హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మురుకులండి. శనగపిండి బదులుగా నేను చెప్పే పిండి కలుపుకొని మీరు మురుకులు చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాదు, చాలామంది మురుకులు అంటే శనగపిండితో చేసి చేస్తారు కాబట్టి గ్యాస్ ట్రబుల్ లాగా ఫీల్ అవుతారు. అలా గ్యాస్ ట్రబుల్ కూడా ఏమీ ఉండదు. నేను చెప్పే పిండి కలిపి చేశారంటే చాలా క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ, మీరు వీడియోలో చూపించినట్లయితే ఎంత కరకరలాడుతున్నాయో చూశారు కదా, అంత కరకరలాడే మురుకులు టేస్టీగా శనగపిండి లేకుండా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ మురుకులు చేసుకోవటానికి కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. బాగా సాయపు పెసరపప్పు తీసుకొని చక్కగా కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. చక్కగా ఈ పెసరపప్పును వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకోండి. మూడు కప్పుల ఎసరు పోసిన తర్వాత ఇందులోకి మురుకులు కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం నేను ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. తెల్లగా ఉంటాయి అని కొంచెం నేను పసుపు వేసాను ఇక్కడ. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకొని కుక్కర్ లాక్ చేసుకొని విజిల్ పెట్టేసి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. చక్కగా పెసరపప్పు ఫైవ్ విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోతుందండి. పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఒకసారి బాగా గరిటె తీసుకొని కలుపుకొని చక్కగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, ఇక్కడ నేను నాలుగు కప్పుల వరిపిండి తీసుకుంటున్నాను. చక్కగా ఇది ఆల్రెడీ నేను జల్లించుకున్నాను. చక్కగా జల్లించుకొని పిండిని తీసుకోండి. నాలుగు కప్పులు, ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పుల వరిపిండి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి one and half tablespoon వాము తీసుకొని చక్కగా బాగా నలుపుకొని వేసుకోండి. అప్పుడు వామ్ ఫ్లేవర్ అనేది బాగా రిలీజ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి మురుకులు. చక్కగా వాముని ఈ విధంగా చేతిలో వేసుకొని నలుపుకొని పిండిలో వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగిన విధంగా సాల్ట్ని ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. స్పూన్తో కానీ చేత్తో కానీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి బాగా చేత్తో కలిపేసుకోవాలండి. చక్కగా విధంగా కలిసిపోయిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే మనం తర్వాత అయినా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఆల్రెడీ పప్పు ఆరబెట్టుకున్నాం కదా, చక్కగా చల్లగా ఆరిపోయిన తర్వాత ఈ పెసరపప్పును మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అసలు ఏమీ పోయొద్దు, ఆ వాటర్తోనే మిక్సీ పట్టేసేయండి. వాటర్ పోసారంటే పిండి జావ అయిపోతుంది కలుపుకునేటప్పుడు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, ఇంత ఫైన్ పేస్ట్ లాగా బాగా మెత్తగా ఈ పెసరపిండిని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఆల్రెడీ రెడీ చేసుకున్న బియ్య పిండిలోకి వేసుకోవాలి. చక్కగా పెసరపిండి మొత్తం బియ్య పిండిలోకి వేసుకోండి. ఇక్కడ మనకి వెన్న, నెయ్యి, నూనె, ఆయిల్ కానీ ఎలాంటి ఏమీ అవసరం లేదండి. చాలా క్రిస్పీగా వస్తాయి చక్రాలు. చూడండి, ఈ పెసరపిండితోనే ఫస్ట్ బాగా ఈ వరిపిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. వాటర్ అనేది చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి కొంచెం కొంచెం వే వాటర్ వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి లూజ్ అయిందంటే మురుకులు ఆయిల్ లాగేస్తాయి. చక్కగా చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా పిండిని అయితే కలుపుకోండి. మీకు వీడియోలో చూపించినట్లయితే ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. చక్కగా ఈ పిండి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక ముద్దలాగా చేసుకొని ఈ పిండి మీద ఒక తడి క్లాత్ వాటర్ శుభ్రంగా పిండేసుకొని శుభ్రమైన ఒక తడి క్లాత్ని వేసేసుకోవాలి. పిండి ఆరిపోకుండా చక్కగా ఉంటుంది. తర్వాత నేను ఈ ప్లేట్ అయితే తీసుకుంటున్నాను మురుకులు చేసుకోవటానికి. చక్కగా ఇది ప్లేట్ని మురుకులు గొట్టంలోకి వేసుకొని చక్కగా చెయ్యి తడుపుకొని మాత్రమే పిండిని తీసుకోండి. చక్కగా బాగా వస్తుంది. అప్పుడైతే మీకు మురుకులు గొట్టానికి ఎంతైతే పడుతుందో అంత పిండిని అయితే తీసుకొని చక్కగా ఉండలాగా చేసుకొని మురుకులు గొట్టంలోకి స్టఫ్ చేసుకోవాలి. మురుకులు గొట్టంలోకి స్టఫ్ చేసుకున్న తర్వాత మురుకులు గొట్టాన్ని క్లోజ్ చేసుకొని మనం ఇలాంటి గరిటె ఉంటుంది కదండి, పకోడీలు తీసే గరిటె, ఆ గరిటె మీదైనా మురుకుల్ని ఒక రెండు రౌండ్లాగా చేసుకొని చివర కొంచెం క్లోజ్ చేసుకోవాలి పిండి విడిపడకుండా. లేదా చక్కగా ఒక ఇస్తరాకు లేదా అరిటాకు ఏదైనా ప్లాస్టిక్ కవర్ లాంటి దాని మీదకైనా చక్కగా మురుకుల్ని మీకు నచ్చిన షేప్తో మురుకుల్ని ముందుగానే రెడీ చేసుకోవాలి. నేను మురుకులు రెడీ చేసుకునేటప్పుడే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మురుకుల్ని అయితే చక్కగా ఆయిల్లోకి వేసుకుంటున్నానండి. ఆయిల్ని ఇప్పుడు బాగా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేము మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మురుకుల్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే మురుకులు అప్పుడే చక్కగా ఉడుకుతాయి. చక్కగా ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి అసలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన ఉడుకుతాయి కానీ లోపల ఉడకవు, కలర్ చేంజ్ అవుతుంది. మనకి మురుకులు ఉడికాయి అనే అర్థం ఏంటంటే ఈ నురగ ఉంటుంది కదండి, ఆ నురగ అనేది శుభ్రంగా పోతూ మనకి ఆయిల్ మీద కనిపిస్తుంది. అప్పుడు మురుకులు అనేవి మనకి చక్కగా ఉడికిపోయినట్లే మంచి కలర్ఫుల్గా అయితే మురుకులు వచ్చేసాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా శనగపిండి లేకుండా పెసరపప్పుతో మనం మురుకులు చేసుకున్నామంటే గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదు, చక్కగా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, నెయ్యి, నూనె, వెన్న ఇలాంటివి ఏం వేయకుండా చాలా క్రంచీగా అయితే మురుకులు రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా. ఈ సంక్రాంతికి మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండే మీకు మురుకులు అయితే చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.